ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు చెప్పాడు. పేద ప్రజలను ఎన్నికల ముందు ప్రచారంలో వచ్చి నేను ఆ సూపర్ 6 పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పాడు. అందులో భాగంగానే ఇళ్ల స్థలాలు అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, మహాలక్ష్మి పథకం అయితేనేమి, ఫ్రీ గ్యాస్ అయితేనేమి, ఇవన్నీ తల్లికి వందనం అయితేనేమి, వీటన్నింటినీ పక్కకు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు మహిళలకని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి పనుల్లో ఫస్ట్ పేదలకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలం ఇవ్వాలి. అలాగే దానికి సంబంధించిన ఇల్లు కట్టుకోవడానికి సంబంధించినటువంటి 5 లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. ఇసుక, సిమెంట్, స్టీలు ఇలాంటివి కూడా ఉచితంగా ఇవ్వాలని మేము మహిళా సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు పేదలు బతకడానికి చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. వాళ్ళు ఏదో కూలో నాలో చేసుకుంటే 200-300 కూలి కంటే ఎక్కువ రావటం లేదు. అది ఇంకా తినడానికే సరిపోతా ఉంది. ఇల్లు నిర్మించుకోవడానికి ఏం సరిపోతుంది? పిల్లల చదువుకి ఏం సరిపోతుంది? కాబట్టి వెంటనే తల్లికి వందనం పథకం అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, ఇలాంటివన్నీ వెంటనే సూపర్ 6 పథకాలు అమలు చేయాలని మహిళా సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఆయన ఏం చెప్తా ఉన్నారంటే ఈరోజు నిధులు లేవు, భయం వేస్తా ఉంది అని చెప్తా ఉన్నారు. ఆ రోజు మీకు తెలియదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎన్నికలకు ముందు అన్ని చెప్పారు కదా, ఉన్నవి లేనివి పథకాలు ఇస్తామని చెప్పారు. కానీ అప్పుడు 45 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, అలాగే 15 ఏళ్ళు పనిచేసిన చరిత్ర ఉంది మీకు. అప్పుడు తెలియదా మీకు నిధులు లేవు అనేది? జగన్ అప్పటికే మీ ఎమ్మెల్యేలు డబ్బా కొట్టి మరీ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి అప్పుల మీద అప్పులు చేస్తా ఉన్నాడు, కేంద్రం బడ్జెట్ ఇవ్వడం లేదు, చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు ప్రజల్ని, నేను వస్తే మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తాను, సొంతింటి వాళ్ళని చేస్తానని చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ మాటలన్నీ ఎక్కడికి పోయాయని మేము మహిళా సమైక్యగా ఈరోజు అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈయన ఏవైతే సూపర్ 6 పథకాలు చెప్పాడో అవి అన్నింటినీ అమలు చేయాలి. చేయకపోతే మహిళా సమైక్యగా మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే ఇళ్ల స్థలాలు కూడా వెంటనే క్యాబినెట్లో ఆమోదం చేశాడు. కానీ జీవో ఆన్లైన్ కానీ జీవో రూపంలో కానీ రాలేదు. ఊక ఆమోదం మాత్రమే ఒక మాట రూపంలోనే ఉంది. అట్లా కాకుండా ఆన్లైన్ సైట్ ఓపెన్ అయ్యి జీవో రూపంగా వస్తే పేదలకు మరింత ఉపయోగకరంగా ఉంటుందని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే తల్లికి వందనం జనవరికే ఇస్తా, సంక్రాంతికి ఇస్తా అన్నాడు. సంక్రాంతి వాయ మళ్ళీ ఉగాది వస్తా ఉంది. ఉగాదికి కూడా ఇస్తాడో లేదో లేదు, మళ్ళీ పిల్లలకి హాలిడేస్ వస్తాయి, మరి స్కూల్ ఓపెన్స్ అవుతాయి, మరి అమౌంట్ చెల్లించాలి. కాబట్టి వీటన్నింటిని ఆలోచన చేసుకొని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అమలు చేయాలని కోరుకుంటూ మేము ఏపీ మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తూ, నా పేరు పి శ్రావణ్ రెడ్డి, ఏపీ మహిళా సమైక్య కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.